హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఆసరా చేయూత పెన్షన్ లబ్ధిదారులకు సంబంధించి ప్రభుత్వం నుంచి ఇప్పుడిప్పుడే ఇంపార్టెంట్ ఫ్లాష్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ఈ విధంగా కొత్త రేషన్ కార్డుల కోసం ఎదురు చూస్తున్న వారికి ప్రభుత్వం ఐదు లక్షల కార్డులు అయితే అందించనున్నది. కానీ రెండు రకాల కార్డులు అయితే ప్రభుత్వం ఏపీఎల్, బీపీఎల్ కార్డులు అయితే అందించనున్నారు. ఎవరెవరికి వస్తుంది, ఎలా చెక్ చేసుకోవాలి, దాంతోపాటు దరఖాస్తులు చేసుకోవడానికి అవకాశం కూడా కల్పించడం జరిగింది కదా. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఆసరా చేయూత పెన్షన్ లబ్ధిదారులు ఎప్పటి నుంచో నాలుగు వేల పదహారు రూపాయలు, ఆరు వేల పదహారు రూపాయలు ఏ తేదీ నుండి జమ చేయబోతున్నారు, ఎప్పటి నుంచి అందించబోతున్నారు, మొత్తంలో ఇవ్వబోతున్నారు, ఎవరెవరికి సంబంధించినటువంటి మంత్రి సీతక్క ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగింది అనమాట. ఈ రోజు తేదీ చూసుకున్నట్లయితే ఏప్రిల్ పద్నాలుగు తారీఖు అండి ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగింది అనమాట. గత ప్రభుత్వ హయాంలో ప్రభుత్వం కొన్ని పథకాలను అయితే ప్రారంభించినప్పటికీ తాము అధికారంలోకి వచ్చిన వెంటనే అందరికీ రేషన్ కార్డు ఉంటే సన్న బియ్యం అందిస్తామని చెప్పి ఇప్పుడు ప్రస్తుతానికైతే రేషన్ కార్డు సంబంధించి ఎవరికైతే కొత్త రేషన్ కార్డుల విషయంలో ప్రభుత్వం గుడ్ న్యూస్ చెప్పింది. ఎందుకంటే త్వరలో ఐదు లక్షల కార్డులు ఇవ్వనున్నారు. ఈ పాత కార్డులు ఎవరికైతే ఉన్నాయో ప్రభుత్వం ఆరు కేజీల సన్న బియ్యం అందరికీ తినదగ్గ బియ్యం లిస్ట్ లో కొత్త రేషన్ కార్డులకు సంబంధించి పేర్లు ఉన్న వారికి సైతం బియ్యాన్ని అయితే అందిస్తున్నారు. ఏ ప్రభుత్వం వచ్చినా కూడా ఈ పథకాన్ని మార్చలేరు అనే విధంగా ప్రభుత్వం దిట్టమైన చర్యలు అయితే సీఎం రేవంత్ రెడ్డి చేయడం జరిగింది కదా. తెలంగాణలో ఇప్పటికే ప్రభుత్వం ఈ సంవత్సరంలో ఫ్రీ బస్సు, రెండు వందల యూనిట్ల వరకు కరెంటు, ఐదు వందల రూపాయలకే గ్యాస్ సిలిండరు ఇలాంటి పథకాలు ప్రారంభించి ఇప్పుడు ప్రస్తుతానికి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇందిరమ్మ ఆత్మీయ భరోసా అనేది ఆరు వేల రూపాయలు దాదాపు రాష్ట్రంలో ఉన్నటువంటి అరవై ఆరు మందికి అయితే ఇవ్వడం అయితే జరిగింది కదా. వ్యవసాయ కూలీలకు పని కింద ఎవరైతే పనిచేస్తుంటారో పోస్ట్ ఆఫీస్ లో ప్రస్తుతానికి రైతు భరోసా విషయంలో కూడా ప్రభుత్వం ముందుకైతే రావడం జరిగింది. కొన్ని పథకాలను అయితే అమలు చేస్తుంది. ప్రస్తుతం తెలంగాణలో చేయూత పెన్షన్ల సమయం అయితే రావడం జరిగింది అనమాట. స్మాల్ రిక్వెస్ట్ అండి, ముందుగా వీడియోస్ ఉన్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి. కొత్తగా ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని bell button all notification activate చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారు. మిత్రులందరూ కూడా వీడియోని షేర్ చేయండి. వివరాలకు వెళ్ళిపోదామండి. తెలంగాణ రాష్ట్రంలో ఇప్పటికే ఆసరా చేయూత పెన్షన్ లబ్ధిదారులు రాష్ట్ర వ్యాప్తంగా నలభై నాలుగు లక్షల మంది అయితే ఉన్నారు. ఇందులో దివ్యాంగులకు వచ్చేసి ఐదు లక్షల మంది అయితే ఉన్నారు. ప్రతి నెల కూడా దివ్యాంగులకు నాలుగు వేల పదహారు రూపాయలు అయితే అందిస్తున్నారు. అయితే రాష్ట్ర ప్రభుత్వం బడ్జెట్లో పద్నాలుగు వేల కోట్ల రూపాయలు అనేది కేటాయించడం అయితే జరిగింది. ఇప్పుడు ప్రస్తుతం తెలంగాణలో రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్ల పెంపుకు సంబంధించి ఏదైతే ఒక ఉద్యమం రూపంలో మందకృష్ణ మాదిగ ఆధ్వర్యంలో పంతొమ్మిది తారీఖున ప్రభుత్వం పైన ఒత్తిడి తేవాలని ప్రభుత్వానికి సంబంధించి త్వరలోనే, ఎందుకంటే ఒక సంవత్సరం గడిచిపోయింది, రెండో సంవత్సరం రావడం జరిగింది. పక్కన ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రతి నెల అందిస్తున్నారు నాలుగు వేలు, ఆరు వేలు, పదివేలు, పదిహేను వేలు రూపాయలు ఇట్లా ఇస్తున్నారు. ఇప్పుడు తెలంగాణ ప్రస్తుతానికి తెలంగాణ అనేది అభివృద్ధిలో ముందు పదంలో నడుస్తూ తెలంగాణ మరి ముఖ్యంగా ఆసరా చేయూత పెన్షన్లు ఒకటో తారీఖు నుంచి పది తారీఖు లోపు పెన్షన్లు కూడా అందించాలని తెలంగాణలో చాలా మంది అయితే కొత్త పెన్షన్లకు సంబంధించి ఎదురు చూస్తున్నారన్నమాట. ఎందుకంటే ప్రతి నెల రెండు వేల రూపాయలు, అదేవిధంగా నాలుగు వేల పదహారు రూపాయలు అయితే అందిస్తున్నారు. ఇందుకు సంబంధించి మరి ఆల్రెడీ మార్చి నెల పెన్షన్లు అనేది ఏదైతే ఏ ఫిబ్రవరి మంత్ పెన్షన్ మార్చి ఇరవై ఎనిమిది తారీఖు ఇస్తే అది ఏప్రిల్ వరకు పొడిగించారు. కాబట్టి ఫిబ్రవరి సంబంధించి కొంతమంది మార్చి అనుకుంటారు, కొంతమంది ఫిబ్రవరి అంటారు. వాస్తవానికి మనకి ఈ నెల పెన్షన్లు వచ్చే నెల ఇచ్చినట్లు అవుతుందని కాబట్టి తప్పనిసరిగా ఇప్పుడు మార్చి మంత్ పెన్షన్లు అనేది మనకు రావాల్సి అయితే ఉంది. ఏప్రిల్లో రాష్ట్ర వ్యాప్తంగా మనకు ఇరవై మూడు తారీఖు నుంచి పెన్షన్లు అనేది జారీ చేస్తారన్నమాట. సో ఎంత ఇస్తారు ఏంటంటే నాలుగు వేల పదహారు రూపాయలు, ఆరు వేల పదహారు రూపాయలు ప్రభుత్వం ఇవ్వడానికి ఏర్పాట్లు అయితే చేస్తున్నట్టు తెలుస్తుంది. రాష్ట్ర ఆర్థిక ఖజానాను బట్టి విడతల వారీగా జారీ చేయాలని చూస్తున్నారు. ఒకవేళ వీలు లేకపోతే తప్పనిసరిగా పాత పెన్షన్లే అందించాలని చూస్తున్నారు. కానీ ఎట్టి పరిస్థితుల్లో కనీసం కొత్త పెన్షన్లకు సంబంధించి వారి అర్హతను బట్టి లిస్ట్ అనేది రిలీజ్ చేసే విధంగా ప్రభుత్వం అనేది చర్యలు చేపట్టాలని చెప్పేసి అధికారులు నివేదిక రెడీ చేయమని చెప్పడం జరిగిందట. ఇందులో కొన్ని మాత్రం పెన్షన్లని కట్ చేస్తున్నారు. ఇప్పుడు సంవత్సరంన్నర అవుతుంది అనుకుంటే దాదాపుగా రెండున్నర లక్షల వరకు అయితే పెన్షన్ కట్ చేశారండి. అది ఎలా అంటే డబుల్ పెన్షన్ తీసుకున్న వారు కొంతమంది ఏమో ఆధార్ కార్డును అప్డేట్ చేసుకొని ఫేక్ సర్టిఫికేట్లు పెట్టుకున్న వారిని అయితే తొలగిస్తూ ఉన్నారు. ఇప్పుడు వారికి గుడ్ న్యూస్ ఏంటంటే ఇందిరమ్మ ఇళ్లలో వృద్ధులు, దివ్యాంగులకు, ఒంటరి మహిళలకు మొదటి ప్రాధాన్యత కేటాయించడం జరిగింది. ఏదైతే కట్టుకోవడానికి ఐదు లక్షల రూపాయలటువంటి స్కీమ్ కావచ్చు. యువ వికాస్ సంబంధించి కూడా ఒంటరి మహిళలకు, దివ్యాంగులకు రిజర్వేషన్లు అయితే ఖరారు అయితే చేయడం జరిగింది కదా. తాజాగా ఇందుకు సంబంధించి పెన్షన్ల పెంపు అనేది బడ్జెట్లో పద్నాలుగు వేల కోట్ల రూపాయలు మాత్రమే కేటాయించడంతో ఈ పెన్షన్ పెంపు అనేది ఉంటుందా ఉండదా అనేది స్పష్టత నెలకొందనమాట.